ఆశావాహులు ఎవరైనా సరే, ఎంతమంది క్యూలో ఉన్నా సరే సీట్ మాత్రం మాదేనని మొదటి నుండి కాన్ఫిడెంట్ గా ఉన్నారు కొందరు నేతలు. బరిలోకి ఎవరొచ్చినా అదరలేదు బెదరలేదు, పంతం పట్టారు, సీట్ ఫైట్ లో నెగ్గారు. టీడీపీ జనసేన విడుదల చేసిన ఉమ్మడి జాబితాలో ఉన్న ఆ నేతలెవరు?
ఏపీ రాజకీయాల్లో ఎన్నికల వేడి పెరిగింది. చాలా నియోజకవర్గాల్లో టికెట్ ఫైట్ రచ్చరచ్చ అవుతోంది. ప్రత్యర్థి పార్టీల మధ్య కాదు, సొంత పార్టీ నేతల మధ్య కూడా ఫైట్ పీక్స్ కు చేరుతోంది. ప్రధానంగా కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ హాట్ హాట్ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయింది. భూమా అఖిలప్రియ, ఏవి సుబ్బారెడ్డి నువ్వా నేనా అన్నట్టుగా సీటు కోసం కత్తులు దూసుకున్న పరిస్థితి. ఎవరికి టికెట్ దక్కుతుందా అన్న ఉత్కంఠ మధ్య చివరకు అఖిలప్రియ వైపే మొగ్గు చూపింది టీడీపీ అధిష్టానం. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన మాజీ మంత్రి భూమా అఖిలప్రియ ఆళ్లగడ్డ టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇదే సీటుపై భూమా కుటుంబ సన్నిహితుడు ఏవి సుబ్బారెడ్డి కూడా కర్చీఫ్ వేయడం పొలిటికల్ హీట్ పెంచాయి. ఈ మధ్య ఓ కార్యక్రమంలో పాల్గొన్న సుబ్బారెడ్డి టికెట్ తనకే అని ధీమా వ్యక్తం చేశారు. అయితే చంద్రబాబు మాత్రం అఖిలకే టికెట్ కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఏవి సుబ్బారెడ్డికి ఎలాంటి హామీ ఇస్తారన్నది చూడాలి. కాకినాడ జిల్లా జగ్గంపేట టీడీపీ టికెట్ జ్యోతుల నెహ్రూ పట్టుబట్టి సాధించుకున్నారు. జనసేన నుంచి ఈ సెగ్మెంట్ ఇన్ఛార్జిగా ఉన్నారు సూర్యచంద్ర. చాలా రోజులుగా టికెట్పై భారీ ఆశలు పెట్టుకున్నారు. గత 800 రోజులుగా ప్రజల్లోనే ఉన్నారు. జనసేనను గడప గడపకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. టికెట్ గ్యారంటీ అన్న కాన్ఫిడెంట్తో ఉన్న సూర్యచంద్రకు ఉమ్మడి జాబితాలో పేరు లేకపోవడం షాక్కి గురిచేసింది. అచ్యుతాపురం దుర్గాదేవి గుడి ఎదుట దీక్షకు సిద్ధమయ్యాడు. అక్కడే తన చావు అని ప్రకటించుకున్నాడు.
మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నాలాంటి సామాన్యులు, రబ్బర్ చెప్పులు వేసుకునే వాళ్ళు, వ్యవస్థ మార్పు కోసం ప్రయత్నం చేసేవాళ్ళు ఎవ్వరూ కూడా మరి అసెంబ్లీలోకి వెళ్ళాలి అని చెప్పేసి అనే ఆలోచన లేకుండా మరి నేను ఉదయం నుంచి కూడా ఆహారం ముట్టకుండా మరి అంతిమ ఆమరణ నిరాహార దీక్ష అని చెప్పి చేయడం జరుగుతూ ఉంది. అత్యంత ఇష్టమైనటువంటి అమ్మవారి దగ్గరికి నడిచి వెళ్ళాలి, అక్కడే మా తుది శ్వాస విడాలని చెప్పేసి అక్కడికి వెళ్ళడం జరుగుతూ ఉంది. మా యొక్క మరణం ద్వారా తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మా మరణం సుమారు 100 సంవత్సరాలు గుర్తుండాలి. అచ్యుతాపురం మాకు ఇష్టమైన అక్కడ మర్రి చెట్టు ఉంది, ఆ మర్రి చెట్టు కిందే తుది శ్వాస వదలాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ.
పొత్తు ధర్మంలో భాగంగా జ్యోతుల నెహ్రూ టికెట్ సొంతం చేసుకున్నారు. మరి సూర్యచంద్రను జనసేన అధిష్టానం ఎలా బుజ్జగిస్తుంది అన్నది చూడాలి. మరోవైపు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో అందరి అంచనాలు తలకిందులు చేస్తూ టికెట్ సొంతం చేసుకున్నాడు సురేంద్రబాబు. నిజానికి కళ్యాణదుర్గం టికెట్ రేసులో ఉమామహేశ్వరనాయుడు, హనుమంతరాయ చౌదరి ఉన్నారు. ఉప్పు నిప్పులా ఉండే వీళ్ళిద్దరూ మూడో వ్యక్తికి అవకాశం ఇవ్వకుండా ఇద్దరూ కలిసిపోయారు. టికెట్ మాలో ఒకరికి ఇవ్వాలని అధినేతకు సంకేతాలిచ్చారు. ఇవన్నీ గమనిస్తూనే తనదైన స్టైల్లో ప్రయత్నాలు చేసి టికెట్ సాధించుకున్నారు సురేంద్రబాబు.
ఇక తిరువూరులో ఎలాంటి చడీ చప్పుడు లేకుండా టీడీపీ టికెట్ సాధించుకున్నారు కొలికపూడి శ్రీనివాస్. ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జిగా దేవదత్ ఉన్నారు. చాలా రోజులుగా నియోజకవర్గంలో యాక్టివ్గా ఉన్నారు. ఆయనతో పాటు వైసీపీ నుంచి టీడీపీ వైపు అడుగులు వేసిన రక్షణ నిధి కూడా టికెట్ ఆశించారు. కానీ అధిష్టానం తన వైపు చూసేలా కొలికపూడి వ్యూహాత్మకంగా వ్యవహరించి పంతం నెగ్గించుకున్నారు. టీడీపీ నుంచి పట్టుబట్టి టికెట్ సాధించుకున్న నేతలు ఇక ప్రజాక్షేత్రంలో తాడో పేడో తేల్చుకునేందుకు సంసిద్ధమవుతున్నారు.